అవును, ఈ ఉపాధి ఈ సమ్మిట్ల ద్వారా వచ్చేది ఎంత అనేది మనం ఒకసారి సమీక్షించుకోవాలి. ప్రభుత్వాలు కూడా, గత ప్రభుత్వాలు కూడా చాలా సమ్మిట్లకు వెళ్తున్నాయి. అక్కడ వచ్చే వాళ్ళ పెట్టుబడులు ఎంత, వాటిని సక్సెస్ అయింది ఎంత, అందులో ఉపాధి కల్పించింది ఎంత అనేది ఒక సమీక్ష జరగాలి. ఓన్లీ ప్రకటనలు మాత్రమే జరుగుతున్నాయా, నిజంగా ఉపాధి కల్పిస్తుంది కల్పన జరుగుతుందా లేదా అనేది.
ఇప్పుడు వాళ్ళు చెప్పే ప్రకారమే ముప్పై ఏడు వేల ఐదు వందల అరవై కోట్లు ఏదో అన్నారు కదా, దానివల్ల ఉద్యోగాలట ఐదు వేల ఆరు వందల ముప్పై వస్తాయట. ఈ రెండు ఒకవైపు, ఇంకోవైపు ఏం దొరికినా వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించాలి, భూమి ఇవ్వాల, నీళ్ళు ఇవ్వాల, కరెంట్ ఇవ్వాల, వాడు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళకి సబ్సిడీలు ఇవ్వాల. ఇవన్నీ ఇస్తే ఎంత లెక్క అయితే దొరికినా వాడి వల్ల వచ్చేది ముప్పై ఏడు వేల ఐదు వందల అరవై కోట్లు ఎంతో అయితే మనం లెక్కలేస్తే తొంభై రెండు వేల కోట్ల రూపాయలు వానికి మనం ఉల్టా ఇస్తున్నాం. ఏ ఆ ఎకనమిస్ట్ నీ పని చేస్తాడా? ఎకనమిస్ట్ పక్కన పెడదాం, మెదడున్నోడు కేసీఆర్ మాటల్లో చెప్పాలంటే తలకాయ ఉన్నోడు మెదడు ఉన్నోడు చేసే పనేనా ఇది? ఈ తెలిసి తెలియక ఈ ప్రాము చిన్న పిల్లోడు ఏం తెలుసు ఆయనకి? ఆయనకి Telangana చరిత్ర తెలుసు ఆయనకి? కాబట్టి ఈ ఈ పిల్ల చేష్టలతోటి కాదు.
రైట్, ఫైనల్ ఒక్క మాటలో swecha tv ప్రేక్షకులకి ఏం చెప్తారు మీరు?
Telangana నాలుగు కోట్ల ప్రజలు Telangana ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చుకోవడానికి ప్రయత్నాలు చేయండి. కానీ లేనిపోని పాలకుల హామీల మీద వాటిని నమ్ముకొని వాటి భ్రమల్లో ఉండి Telangana ఇంకా అప్పుల పాలయ్యే పరిస్థితికి రానియకుండా, దివాలా తీసే పరిస్థితి రానియకుండా, Telangana అంటే తలెత్తుకొని బతికే ఆలోచనతోటి, జీవించే ఆలోచనతోటి మనం ఉందాం. పాలకులు వాళ్ళు ఎమ్మెల్యేలు ఎందుకైనో ఎంపీలు ఎందుకైనో చట్టబద్ధమైన రాజ్యాంగబద్ధంలో స్పష్టంగా రాసి ఉన్నాయి. వాటి కోసం విద్యారంగాన్ని మార్పు చేయడం కోసం, వైద్య రంగాన్ని మార్పు చేయడం కోసం, ఉపాధి రంగాన్ని బలోపేతం చేయడం కోసం, సంపదని కాపాడడం కోసం మనం ఎమ్మెల్యేలని ఎంపీల మీద నిరంతరం వాటి మీద పనిచేయడానికి ప్రయత్నం చేద్దాం. కానీ మనం ఇతర విషయాల మీద మనం అనవసరంగా వాళ్ళని వాళ్ళు చెడిపోకుండా మనం చెడిపోకుండా మనం ఉండడానికి ప్రయత్నం చేద్దాం. Telangana ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చేంతవరకు మనం నిరంతరం దానికోసం ప్రయత్నం చేద్దాం. ఆ దా దాంతో మనందరం ముందుకు పోదామని నాలుగు కోట్ల Telangana ప్రజలు, అది ఒక సంవత్సరమైనా, రెండు సంవత్సరాలైనా, మూడు సంవత్సరాలైనా వాటి కోసం మనం ప్రయత్నం చేద్దాం. ప్రయత్నంలో మనందరం ముందుకు సాగుదామని మన swecha tv ఛానల్ ద్వారా నేను రెండు చేతులు జోడించి విన్నవించుకుంటున్నాను.
Thank you so much Innaiah. జై Telangana.
జై Telangana.